అందరికీ నమస్కారం. రానున్నది karthikamasam. karthikamasam అంటేనే పూజలు, ఉపవాసాలు, నోములు. అందులో ముఖ్యంగా మనం వినేది kedhareswara నోము. kedhareswara నోములో పూజ ఎంత ముఖ్యమో నోము కథ వినడం కూడా అంతే ముఖ్యము కదా. ఎవరైతే కార్తీక మాసంలో మూడవ సోమవారం ఈ కార్తీక kedhareswara నోమును నోచుకుంటారో వారికి సిరి సంపదలు కలుగుతాయని, అలానే దాంపత్యము అన్యోన్యంగా సాగుతుందని, సకల ఐశ్వర్యాలు, సంతాన ప్రాప్తి కలుగుతుందని నమ్ముతారు. ఆ వ్రత కథను ఇప్పుడు తెలుసుకుందాము. పూర్వకాలంలో ఒకానొక గ్రామంలో ఒక నిరుపేద కుటుంబం ఉండేది. ఆ పేద దంపతులకు ఇద్దరు కుమార్తెలు, ఒక కుమారుడు. కుటుంబం జరుగుబాటు చాలా దుర్భరంగా ఉన్నందువల్ల పెద్దవాళ్ళైన కుమార్తెలిద్దరూ అడవికి వెళ్ళి కట్టెలు ఏరుకొని వచ్చి వాటిని గ్రామంలో అమ్మి కుటుంబ పోషణను కొనసాగిస్తూ ఉండేవారు. ఇలా కాలం గడుస్తూ ఉండగా ఒకనాడు వాళ్ళు పుల్లలు ఏరుకొని గ్రామానికి వస్తుండగా పొలిమేరలోని ఒక ఇంట ఏదో పూజ చేస్తుండడం చూసి ప్రసాదం తెచ్చుకోవాలని అక్కడకు వెళ్ళారు. పూజాక్రమం చూసి ముచ్చటపడి అమ్మాయిలు ఈ పూజను గురించి, చేసే విధానం గురించి ఇంటి యజమానురాలిని అడిగి తెలుసుకున్నారు. ప్రసాదం తీసుకొని ఇంటికి వెళుతున్న వాళ్లకు ఆ పూజ తాము కూడా చేసుకోవాలన్న ఆశ కలిగింది. ఒక చెట్టు మొదట తమ గంపలు దింపి అక్కడ శుభ్రం చేసి మర్రి ఆకులు, పళ్ళు, ఊడలు, పత్రి పోగు చేసుకొని వచ్చి నువ్వే మా దేవుడివని అక్కడ గల ఒక రాతిని ఆ చెట్టు మొదల్లో పెట్టి పూజ చేసి, స్వామి ఇవే తమలపాకులు అనుకో అని మర్రి ఆకులను సమర్పించారు. ఇవే బూరెలు అనుకో అని మర్రి పళ్లను నైవేద్యంగా పెట్టారు. ఇవే తోరణాలనుకో అని మర్రి ఊడలను స్వామి ముందు పెట్టి భక్తితో పూజ పూర్తి చేశారు. అక్కా చెల్లెళ్ళు ఇంటికి బయలుదేరుతూ వాళ్ళ తమ తమ గంపలను నెత్తి నెత్తిన పెట్టుకోబోగా వాటిల్లో పుడకలన్నీ బంగారపు పుడకలుగా మారి ఉన్నాయి. వారు అత్యంత ఆనందంతో ఇంటికి వెళ్ళి తల్లిదండ్రులకు జరిగిన సంగతంతా చెప్పి ఆ పుడకలను అమ్ముకొని శ్రీమంతులయ్యారు. సిరి సంపదలు పెరిగి ఆ సుందరాంగులిద్దరికీ తూర్పు నుండి ఒక మహారాజు వచ్చి పెద్దామెను, పడమర నుండి ఒక మహారాజు వచ్చి చిన్నామెను పరిణయం చేసుకొని తమ తమ రాజ్యాలకు తీసుకువెళ్ళిపోయారు. వాళ్ళు వెళుతూ ఎంతో భక్తి శ్రద్ధలతో ప్రతి ఏటా కార్తీక మాసంలో ఈ నోము నోచుకోవాల్సిందిగా తన పుట్టింటి వారికి చెప్పి తమ భర్తల వెంట తమ రాజ్యాలకు అయితే వెళ్ళిపోయారు. ఆ ప్రకారంగా చేస్తూ వాళ్ళు కాలం గడుపుతున్నారు. కుమారుడు పెరిగి పెద్దవాడయ్యాడు. కార్తీక నోమును భారీగా చేయాలని సంకల్పించుకున్నాడు. పాత తోరణాలు తీసి పెరటిలో కాకరపాదు మీద పడవేశారు. వాటి స్థానంలో బంగారపు తోరణాలు చేయించాడు. నవగాయ పిండి వంటలతో గారెలు, బూరెలు, క్షీరాన్నంతో భోజనాలు పెట్టాడు. గ్రామస్తులంతా అతనిని ఎంతగానో ప్రశంసించారు. కానీ కేదారేశ్వరుని కరుణ మందగించింది. ఏటికేటికి వారి సిరి సంపదలు తొలగి పేదరికము దాపరించింది. తినడానికి తిండి లేని దుస్థితి కలిగింది. ఏ పని చేయాలనుకున్నా జరగకపోగా కష్టాలు కలుగుతుండేవి. ఆ ఇల్లాలు తమ పెరటిలో విరగగాసిన కాకరపాదును చూసి కొన్ని కాయలు కోసి కొడుక్కిచ్చి, అంగడికి వెళ్ళి చారెడు నూకలు, పప్పు తీసుకురమ్మని పంపించింది. అవి తీసుకొని వెళ్ళి అతడు షావుకారు అంగడి ముందు నుంచున్నాడు. ఎంతసేపటికి ఆ షావుకారు చూడలేదు. తర్వాత చూసి ఏమిటి తీసుకువచ్చావని ప్రశ్నించాడు. అయ్యా, ఈ కాకరకాయలు తీసుకొని చారెడు బియ్యం ఇప్పించండి. మీ పేరు చెప్పుకొని ఈ పూట గింత గంజి నీళ్ళన్నా తాగుతాం అన్నాడు. అలా మీకు దా దారపోయడానికి మాకేం మధ్యంతరపు సిరి కలగలేదు. వెళ్ళు వెళ్ళు అని కసురుకున్నాడు. కాళ్ళా వేళ్ళా పడి బతిమలాడగా వదలడేమో అని చెప్పి దోసెడు బియ్యం, పప్పు, ఉప్పు ఇచ్చి పంపించారు. ఆ పూటకు వాళ్ళు ఆకలి తీర్చుకొని మర్నాడు మరికొన్ని కాయలు కోసి మరో అంగడికి వెళ్ళి అమ్ముకొని రమ్మని పంపించింది. వాటిని పట్టుకొని అంగడి వీధికి వెళ్తున్న బాలుణ్ణి ఆ షావుకారు ఆపి, ఏమి కావాలంటే అవి ఇస్తాను, రోజూ ఆ కాయలు నాకే ఇవ్వవలసిందని చెప్పి భారీగా వెచ్చాలు, బియ్యము ఇచ్చాడు. ఆ షావుకారు ఎందువల్ల అతనికింత దయ కలిగిందంటే, ముందు రోజు తాను తీసుకున్న కాకరకాయల కూర చేసే నిమిత్తం కోస్తే వాటిల్లో నుండి బంగారపు ముద్దలుగా రాలిపడ్డాయి. ఇవి ఇంకెవ్వరికీ దక్కకూడదని ఆ షావుకారు ఎంత ఇవ్వడానికైనా సిద్ధపడ్డాడు. రోజూ కుర్రవాడి నుండి కాకరకాయలు కొంటూ ఉండేవాడు. కాకరకాయలన్నీ అయిపోయాయి. ఆ షావుకారు చిల్లి గవ్వ కూడా ఇవ్వడం మానేశాడు. ఇక గత్యంతరం లేక తల్లి తన కుమారుణ్ణి ప్రయాణం చేసి తూర్పున గల పెద్ద అక్క దగ్గరకు పంపించింది. కష్టసుఖాలు చెప్పి ఏమైనా సహాయం అడగమన్నది. అతడు వాళ్ళ అక్కగారింటికి చేరుకోగా నౌకర్లు అతనిని లోపలికి రానివ్వలేదు. అక్కడే ఉండగా తల ఆరబోసుకుంటూ మేడ మీదకు వచ్చిన అక్క తమ్ముణ్ణి చూసి లోపలకు తీసుకువెళ్ళింది. అక్కగారికి ఇంటి పరిస్థితులన్నీ చెప్పాడు. ఒక గుమ్మడికాయలో నుంచి మొత్తం దులిపించి అందులో వరహాలు పోసి తమ్ముడికిచ్చి తిన్నగా వెళ్ళి దానిని అమ్మకివ్వవలసిందిగా చెప్పి పంపించింది. తిరిగి వస్తూ అక్కగారిచ్చిన చద్ది తినాలనిపించి ఆ గుమ్మడికాయను నేల మీద ఉంచి చద్ది తింటున్నాడు. అంతలో ఆ పెద్ద గద్ద వచ్చి దానిని తన్నుకుపోయింది. చేసేదేమీ లేక ఉత్త చేతులతో ఇంటికి వెళ్ళలేక పడమర ఉన్న చిన్న అక్కగారి దగ్గరకు వెళ్ళాడు. నౌకర్ల వల్ల అతని రాక విన్న ఆమె బయటకు వచ్చి తమ్ముణ్ణి లోపలకు తీసుకువెళ్ళింది. కష్టసుఖాలు అడిగి తెలుసుకున్నది.
ఒక
చెప్పుల జతలో వరహాలు పెట్టి కుట్టించి ఇవి ఎక్కడా విడవకుండా ఇంటికే తీసుకువెళ్ళు అని చెప్పి పంపించింది. ఇంటికి బయలుదేరిన అతను ఎండ తీవ్రతకు దాహం వేసి మొహం కడుక్కుందామని చెప్పి కాసిని మంచినీళ్లు తాగాలని నిర్ణయించుకొని అక్కగారు ఆ జోళ్లు ఎక్కడా విడవద్దు అని చెప్పడం వల్ల చెప్పుతోనే చెరువులోకి దిగాడతను. ఆ బురదలో కూరుకుపోయి ఎంత వెతికినా దొరకలేదు ఆ చెప్పులు. ఈ సంగతంతా చెప్పి పెద్దక్కని సహాయం అడగాలని తిరిగి ఆమె వద్దకు వెళ్ళాడు. అది karthikamasam. ఆమె కార్తీక నోము నోచుకుంటుంది. ఆడంబరంగా నోము నోయడం వల్లనే తన పుట్టింటి వారికి దారిద్ర్యము అని చెప్పి గ్రహించి తమ్ముడి చేత ఆ నోము నోయించి, ఆడంబరం కాదురా నాయనా, ముఖ్యంగా గతంలో ఏ విధంగా చేసుకుంటామో ఆ విధంగానే ఈ నోమును చేయడం ముఖ్యం అని చెప్పి ఇంటికి వెళ్ళగానే kedhareswara నోము నోచుకోండి అని చెప్పి కొంత డబ్బిచ్చి పంపించింది.
అతను ఇంటికి వస్తూ ఉండగా ఎక్కడైతే గుమ్మడి పండును తను పోగొట్టుకున్నాడో అక్కడే గుమ్మడి పండు పెట్టి ఉండడం చూసి ఆశ్చర్యపోయాడు. చెరువులో కూరుకుపోయిన చెప్పులు కూడా చెరువు ఎండిపోయి చెప్పులు బయటికి వచ్చాయి. వాటిని తీసుకొని ఇంటికి వచ్చి జరిగిన విషయం అంతా అమ్మకు వివరించి kedhareswara స్వామి నోమును ఎంతో భక్తి ప్రవర్తులతో జరిపించాడు. క్రమక్రమంగా సిరులు పుంజుకున్నాయి. తిరిగి మొదటి వైభవంతోనే జీవించారు. ఇది kedhareswara స్వామి వ్రత కథ. ఇది కార్తీక మాసంలో సోమవారాలు, ముఖ్యంగా మూడవ సోమవారంలో అయితే జరుపుకుంటారు. కొన్ని కుటుంబాలలో వారి ఆచారాల ప్రకారం ఏ రోజున జరుపుకుంటారో ఆ రోజునే జరుపుకుంటారు. ఉదయం నుండి ఉపవాసం ఉండి సాయంత్రం పరమేశ్వరునికి ఫల పత్ర పత్రితో పూజించాలి. పాత తోరణాలతో కొత్త తోరణాలను కలిపి స్వామికి సన్నిధానంలో పెట్టాలి. స్వామికి బూరెలు నైవేద్యంగా పెట్టాలి. ఈ బూరెలను నోము నోచుకున్న కుటుంబీకులు మాత్రమే తినాలి. పున్నమి చంద్రుణ్ణి చూచి ఆహారం తీసుకోవాలి. తోరణాలు చేతికి కట్టుకొని కాసేపు ఉంచుకొని తిరిగి వాటిని మరుసటి సంవత్సరానికి భద్రపరుచుకోవాలి. ఈ నోమును కోడళ్లకు, కొడుకులకు ఉద్యాపన చెప్పి అప్పగించాలి. వంశపారపర్యంగా చేసుకుంటడం ఈ కుటుంబ సాంప్రదాయంగా మార్చుకోవాలి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ ఇచ్చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ కొంచెం షేర్ కూడా చేయండి. అలానే మన ఛానల్లో షార్ట్స్లో అయితే నార్మల్ వీడియోస్ అంటే డైలీ వ్లాగ్స్ అవి కూడా ఉంటాయి. అండ్ మనకి ఇప్పుడు మెయిన్ కార్తీక మాసం వస్తుంది కదా, కార్తీక పురాణం చెప్పుకుందామా? అవి ముప్పై అధ్యాయాలు ఉంటాయి. రోజుకు ఒక అధ్యాయం కాడికి చెప్పుకుందామా? ఇష్టం ఉన్న వాళ్ళు లైక్ చేయండి.